Praise Lord. మనందరికీ ప్రార్థించేటప్పుడు ఒక అనుమానం వస్తుంది. ఏంటంటే, ఎందుకు ప్రార్థించాలి, దేవుడు నా ప్రార్థనకి జవాబు ఇస్తాడా అనే ఒక ఆలోచన. అంటే సైతాన్ని మనల్ని వెనక పట్టుకుని లాగుతుంది అన్నమాట. మనం ప్రార్థన చేసేటప్పుడు మనం ప్రార్థన చేయాలని మన మనసు కనిపించినా మన శరీరం సహకరించదు కదా. జవాబు వస్తుంది ఖచ్చితంగా. బైబిల్లో ఇచ్చిన జవాబు, బైబిల్ చెప్తుంది జవాబు ఇస్తాడు అనేసి. అవును, జవాబు ఇస్తాడు. దేవుడు ప్రార్థనలకు జవాబిస్తాడని బైబిల్ చెప్తుంది. కొంతమంది జీవిత అనుభవాలు కూడా ఆ విషయాన్ని నిరూపిస్తున్నాయి. అయినా మనం సందేహిస్తాం ప్రార్థనలు చేయడానికి. ప్రార్థించాలంటే మన శరీరానికి పెద్ద భారం కింద ఉంటుంది. కానీ అదే కొంతసేపు ఫోన్ చూడాలన్నా లేదంటే ఏదన్నా చెత్త చెదారం మాట్లాడుకోవాలన్నా కాటికి మన శరీరం చక్కగా సహకరిస్తుంది. వాటికైతే ప్రార్థన చేయడానికైతే మన శరీరం సహకరించదు. బైబిల్ ఇలా చెప్తుంది, అతని యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారు మొర ఆలకించి వారిని రక్షించెను. కీర్తనలో 145:9 అధ్యాయంలో ఉన్నది. కానీ దేవుడు మీ ప్రార్థనలకు జవాబిస్తాడా లేదా అనేది మీరు ఎలా ప్రార్థిస్తున్నారనేది దాని మీదే ఆధారపడి ఉంది. అవును, మనం ఎలా ప్రార్థిస్తున్నామో దానిపైన ఆధారపడి ఉంటుంది. మన విశ్వాసంతో దేవుని ప్రార్థిస్తే ఖచ్చితంగా మన ప్రార్థనకి జవాబు వస్తుంది కదా. ఎందుకంటే ఎన్నో మన జీవితంలోనే ఎన్నో జరిగాయి. మనం చూసినవి, మన జీవితంలో మనం కోరినవి, మనం అడిగినవి, మనం వీటిలన్నిటిని మనం ఉట్టినే పొందేసుకోలేదు కదా. దేవునికి మన దగ్గర మన బాధలో మన శోధనలో అన్నీ దేవుని దగ్గర మనం ప్రార్థించినప్పుడే కదా మనం పొందుకున్నాము. ప్రార్థనకు జవాబు రాదని ఎందుకు అనుకోవాలా? అలా ఇప్పుడు అనుకోకూడదు. ప్రార్థన ఖచ్చితంగా జవాబు వస్తుంది. మనం ఎదురు చూడాలన్న విశ్వాసం ఉంచాలా. విశ్వాసం ఉంచితే మనకు కంపల్సరీ జవాబు వస్తుంది. దేవుడు ఏం కోరుకుంటున్నాడో దేవునికి ప్రార్థించాలి. యేసు మరియు సేట్లకు, దేవదూతలకు, విగ్రహాలకు ప్రార్థించకూడదు. ప్రార్థన ఆలకించేవాడు యెహోవే, దేవుడు మాత్రమే. కీర్తనలో 65:2 అధ్యాయంలో ఉంటుంది. ఎలా ప్రార్థించాలి, ప్రార్థన మనం ఎవరికి చేయాలి, మన ప్రార్థన నేరుగా దేవుడికి వెళ్తుందా, లేకపోతే మన ప్రార్థనలో ఏమన్నా తప్పు పొరపాట్లు ఉన్నాయా ఏంటి అని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. అంతేకాని నువ్వు నీ మనసులో ఆలోచన పెట్టుకుని నా ప్రార్థనకి జవాబు వస్తుందా లేదా అని ఒక సందేహం, ఒక ఆలోచన నీ మనసులో ఉంచుకుని ప్రార్థనకి జవాబు వస్తుందా లేదా, వస్తుందా లేదా, వస్తుందా అని తొందరపడిపోయి మనం ప్రార్థించాం. ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు మన సమాధానం రాలేదు. రాకపోతే మన ప్రార్థనలో ఏదో లోపం ఉన్నదనే మనం అనుకోవాలి. అంతేకాని జవాబు రాలేదు, దేవుడు నా వంక చూడడం లేదు, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడికి నేను ఇష్టం లేదు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు అని ఎప్పుడూ అనుకోవద్దు.